సో ఈ ఆపరేషన్స్ యుద్ధాలు అయితే ఏవైతే జరిగినాయో దానికి సంబంధించి 1971 నుంచి ఇప్పటిదాకా భారత ఆర్మీ ఎలాంటి ఆపరేషన్ చేసింది, ఎట్లా చేసింది ఒకసారి ఒక క్లియర్ కథనం ఉంది దీంట్లో చూద్దాం ఒకసారి స్వేచ్ఛలో. 1971 నుంచి ఇప్పటిదాకా భారత్ ఆపరేషన్స్ ఏం చేసిర్రు? ఓకే, దాయాది దేశానికి ఎన్నో ఎదురు దెబ్బలు చెప్పి మరీ చావు దెబ్బ కొట్టిన భారత్. ఒకసారి మన భారతదేశం పాకిస్తాన్ ఎట్లెట్లా దెబ్బతీసింది, ఎన్నిసార్లు దెబ్బతీసిందో ఒకసారి చూద్దాం. సో పాకిస్తాన్లోని ముష్కర మూగలపై భారత్ జరిపిన వైమానిక దాడులు యావత్ ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేశాయి. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా Operation Sindoor పేరుతో భారత్ ఈ దాడులు చేసింది. భారత్ పైకి సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాక్కు తనదైన శైలిలో బుద్ధి చెప్పింది. అయితే భారత్ ఈ తరహా ఆపరేషన్ చేపట్టడం ఇదేం తొలిసారి కాదు. 1971 తర్వాత నుంచి ఇప్పటి వరకు ఎన్నోసార్లు సైనిక చర్యలను నిర్వహించిన పాక్కు గుణపాఠం చెప్పింది. Operation Trident. So ఇప్పుడు మనం Operation Sindoor ఎట్లయితే విట్నెస్ చేస్తున్నామో ఆపరేషన్ ట్రైడెంట్ అనేది 1971లో ఉన్నటువంటి ప్రజలు విట్నెస్ చేసారు. సో 1971లో ఆపరేషన్ ట్రైడెంట్ ఏంది? 1971లో బంగ్లాదేశ్ విముక్తి కోసం పాకిస్తాన్తో భారత్ యుద్ధం చేసింది. అర్థమైందా? తూర్పు పాకిస్తాన్, పాకిస్తాన్ బంగ్లాదేశ్, మన బంగ్లాదేశ్ తోటి ఇది ఉంది కదా. సో బంగ్లాదేశ్ విముక్తి కోసం పాకిస్తాన్తో యుద్ధం చేసింది భారత్. బంగ్లాదేశ్ విముక్తి ఉద్యమాన్ని అణిచివేయడానికి పాకిస్తాన్ చేసిన చర్యలకు వ్యతిరేకంగా భారత నౌకాదళం ఆపరేషన్ ట్రైడెంట్ చేపట్టింది. ఇందులో భాగంగా పాక్ నౌకాదళ ప్రధాన కేంద్రమైన కరాచీ రేవుపై దాడి చేసింది. ఈ ఆపరేషన్లో నౌకా విధ్వంసక క్షిపణులను మొదటిసారి భారత్ ఉపయోగించింది. భారత్కు చెందిన యుద్ధ నౌకలు INS Nirghat, INS Veer, INS Nipat జరిపిన దాడిలో పాక్కు చెందిన PNS Khyber, mine sweeper, PNS Muhafiz ఒక కార్గో నౌక దెబ్బతిని సముద్రంలో మునిగిపోయాయి. సో అప్పుడు 1971లో చేసినటువంటి కార్యక్రమం ఇది. 1971లో మునిగిపోయినాయి ఇవి. తర్వాత ఆపరేషన్ పైథాన్ 1971లోనే మళ్ళీ ఆపరేషన్ పైథాన్ అనే ఒక, ఇప్పుడు Operation Sindoor రాగానే మళ్ళీ ఆపరేషన్ పైథాన్ చేశారు. ఆపరేషన్ ట్రైడెంట్లో అసంపూర్తిగా మిగిలిన లక్ష్యాలను సాధించడానికి భారత నౌకాదళం ఈ ఆపరేషన్ పైథాన్ 1971 డిసెంబర్ 8, 9 తేదీలో చేపట్టింది. అర్థమైందా? ఫస్ట్ ఆపరేషన్ ట్రైడెంట్ 1971లో ఏదైతే చేసిందో దాంట్లో మిగిలిపోయిన లక్ష్యాలను ఛేదించడానికి 1971లోనే మళ్ళీ ఆపరేషన్ పైథాన్ ప్రోగ్రామ్ తీసుకుంది. ఆపరేషన్ పైథాన్ని తీసుకుంది. దాంట్లో 1971 డిసెంబర్ 8, 9 తేదీలలో ఈ ఆపరేషన్ పైథాన్ని చేపట్టింది. ఒక క్షిపణి పడవ, 2 ఫ్రిగేట్లతో కూడిన భారత నౌకాదళ బృందం కరాచీ తీరంలోని నౌకలపై దాడి చేసింది. ఈ చర్యతో పాక్ నౌకాదళం మరింత బలహీనపడింది. కరాచీ రేవు ఆర్థిక కార్యకలాపాలు మొత్తం కూడా స్తంభించిపోయినాయి ఆపరేషన్ పైథాన్ తోటి. సో 1971లో అయిపోయింది ఇక. తర్వాత 2001, 2002 ఆపరేషన్ పరాక్రమ్ అనే ఒక దీన్ని తీసుకుంది. ఆపరేషన్ పరాక్రమం ఏంది? 2001 డిసెంబర్ 13న భారత పార్లమెంట్పై లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ దాడిలో 12 మంది ప్రాణాలు కోల్పోయారు. దీనికి ప్రతీకారంగా భారత ఆర్మీ ఆపరేషన్ పరాక్రమను చేపట్టింది. సో మన పార్లమెంట్ మీద దాడి జరిగిందట. ఎప్పుడు? 2001లో. సో 2001 2002 మధ్యలో 2001 డిసెంబర్ 13న భారత పార్లమెంట్ మీద దాడి జరిగింది. సో ఈ దాడిలో 12 మంది కూడా చచ్చిపోయారట. దీనికి ప్రతీకారంగా భారత ఆర్మీ ఆపరేషన్ పరాక్రమను చేపట్టింది. నియంత్రణ రేఖ వెంబడి దాదాపు 5 లక్షల మంది సైనికులను మోహరించింది. పాకిస్తాన్ కూడా 3 లక్షల మంది సైనికులను సమీకరించి స్పందించింది. ఈ క్రమంలో సరిహద్దులో ఒక్కసారిగా యుద్ధ వాతావరణం నెలకొంది. పాక్ దళాలపై భారత దళాలు కాల్పులతో విరుచుకుపడ్డాయి. దీంతో పాక్ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. అప్పటి పాక్ అధ్యక్షుడు పర్వేజ్ ముషారఫ్ ఉగ్రవాదంపై చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఉద్రిక్తతలు తగ్గాయి. అర్థమైందా? మన భారత పార్లమెంట్ మీద దాడి జరిగిన తర్వాత మనలో ఆపరేషన్ పరాక్రమాన్ని మొదలుపెట్టిరు. మనలో 3 లక్షల మందిని 5 లక్షల మందినా, సో మనలో ఒక 3 లక్షల మందిని సైనికులు సమీకరించి, ఓకే, మనలో ఒక 5 లక్షల మందిని పెడితే పాకిస్తాన్ 3 లక్షల మందిని పెట్టింది. దాడి జరిగిన తర్వాత ఇక దెబ్బకు దిగొచ్చి మేము ఇక ఈ ఉగ్రవాదుల మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి తప్పు అయిపోయింది మహాప్రభు అంటే మనలో శాంతించారు. ఇక సర్జికల్ స్ట్రైక్స్ 2016 2016 సర్జికల్ స్ట్రైక్ అయితే మనం అందరం చూసినాం ఇక. సో 2000 అంటే నేను మరి 2001, 2 చూసిన వాళ్ళు కూడా ఉన్నారు కానీ, సో సర్జికల్ స్ట్రైక్ అయితే అందరూ తెలుసు. జమ్మూ కాశ్మీర్లోని ఉరి ప్రాంతంలో ఉగ్రవాదులు భారత సైనికులపై చేసిన దాడిలో 19 మంది జవాన్లు వీరమరణం పొందారు. దీనికి ప్రతీకారం మోదీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం సర్జికల్ స్ట్రైక్ జరిపింది. 2016 సెప్టెంబర్ 29న భారత సైన్యం పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలపై రాత్రి సమయంలో సర్జికల్ దాడులు చేశాయి. పలు ఉగ్ర శిబిరాలను నాశనం చేసి అనేక ఉగ్రవాదులను కూడా హతమార్చాయి. సో ఇదైతే సర్జికల్ స్ట్రైక్ అయితే మొత్తం నా భూతో నా భవిష్యత్. పోవాలి, దనదన దిగాలి, దడేలు దడేలు మనం మళ్ళీ వేసేయాలి, మళ్ళీ ఎక్కువ చేసేయాలి. ఇట్లా సర్జికల్ స్ట్రైక్ 2016లో జరిగింది. ఇక బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ 2019లో. సో 2019లో కూడా ఏం జరిగింది? 2019 ఫిబ్రవరిలో జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో సిఆర్పిఎఫ్ బృందంపై జరిగిన ఆత్మాహుతి దాడిలో 40 మంది భారత జవాన్లు మరణించారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన, దేశం మర్చిపోలేనటువంటి సంఘటన ఇది. అయితే ఈ దాడికి పాకిస్తాన్ ఆధారిత జైష్ ఏ మహమ్మద్ ఉగ్రవాద సంస్థ బాధ్యత వహించింది. ఈ ఘటనపై ప్రతీకారంగా భారత్ బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ జరిపింది. ఫిబ్రవరి 26, 2019న భారత వైమానిక దళం పాకిస్తాన్లోని బాలాకోట్లో జైషే మహమ్మద్ ఉగ్రవాద శిబిరంపై వైమానిక దాడులు జరిపింది. మిరాజ్ 2000 యుద్ధ విమానాలు లేజర్ గైడెడ్ బాంబులను ఉపయోగించి శిబిరాలను ధ్వంసం చేశాయి. ఈ దాడిలో వందలాది మంది ఉగ్రవాదులు చనిపోయినట్లు అప్పట్లో భారత ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ను సక్సెస్ చేసింది. సో ఆపరేషన్ సింధూర్లో కూడా దాదాపు 100 మందికి పైగా చచ్చిపోయారు. 25 నిమిషాల కథం పట్టించారు. వాళ్ళు 25 మంది చచ్చిపోయారని వాళ్ళు చెప్పుకుంటారు. కానీ మొత్తంగా ఇది 1971లో ఆపరేషన్ ట్రైడెంట్, 1971లోని మళ్ళీ ఆపరేషన్ పైథాన్ కంటిన్యూస్గా, ఆపరేషన్ పరాక్రమ్ 2001 to 2002, And surgical strike 2016, Balakot air strike 2019 and Operation Sindoor 2025. So ఇది దీనికి సంబంధించినటువంటి అంశంగా చూసుకోవచ్చు.